నటసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన అఖండ సూపర్ హిట్గా నిలిచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో రిలీజ్ అయిన ఈ యొక్క సినిమా మంచి ఘన విజయం సాధించిందనే చెప్పాలి. ప్రస్తుతం ఈ యొక్క సినిమాకు సీక్వెల్గా అఖండ టూ తీస్తూ ఉన్నారు. షూటింగ్ చివరి వరకు పూర్తి చేశారు. జూన్ పదిన బాలయ్యబాబు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సందర్భంగా తాజాగా టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. తొలి భాగానికి ఏమాత్రం తగ్గకుండా ఈసారి కూడా సినిమాను అద్భుతంగా ప్లాన్ చేసింది చిత్రబృందం. టీజర్ చూస్తుంటే ఆ యొక్క విషయం అర్థమవుతుంది. తొలి భాగంతో పోలిస్తే ఈసారి బాలకృష్ణ లుక్లో చిన్న మార్పులు కూడా చేశారు. పొడవాటి జుట్టుతో పాటు గడ్డంతో బాలకృష్ణ సరికొత్తగా కనిపించారు. మంచు కొండల్లో ఆయుధాన్ని పరిచయం చేస్తూ ఓ ఫైట్ సీన్ చూపించారు. నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ విలన్కు వార్నింగ్ ఇచ్చే ఓ డైలాగ్ అదిరిపోయింది. ఇక ఈ యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని
సమర్పురాలుగా వివరిస్తున్న ఈ యొక్క మూవీని రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా తమన్ మ్యూజియం అందిస్తూ ఉన్నాడు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. మంచు కొండల్లో బాలయ్య నడుచుకుంటూ వస్తున్న విజువల్స్ కాస్త కృత్రిమంగా కనిపించాయి. అలానే విలన్ ఎవరనేది రివీల్ చేయలేదు. ఎప్పట్లానే తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఆకట్టుకున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఐదున సినిమాను థియేటర్లోకి తీసుకొస్తున్నట్లు సమాచారం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ ఇరవై నాలుగు గంటల్లోనే థర్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. అయితే విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే థర్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ హీరోల్లో సరికొత్త రికార్డు అయితే బాలయ్యబాబు నెలకొల్పారనే చెప్పాలి. అయితే ఇండస్ట్రీలో బాలయ్య కెరియర్లో ఇదో మైలురాయిగా నిలిచిందనే చెప్పాలి. అయితే మొత్తానికైతే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం థర్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క టీజర్.